ఉషారాణి మేడమ్ గారి గురించి మన తెలుగు ఉపాధ్యాయులు శ్రీ కేవి భవానీ శంకర్ గారిని ఆయన భావాల్ని మనతో పంచుకోవాల్సిందిగా కోరుచున్నాం. I request Shri KV Bhavani Shankar Garu, please give your valuable message in kind words. Bhavani Shankar.
ధన్యవాదాలు సార్. ఈరోజు ఈ సన్మాన గ్రహీత అయినటువంటి ఉషారాణి మేడం గారికి, అలాగే కార్యక్రమానికి అధ్యక్షత వహించిన ప్రధానోపాధ్యాయులకి, తదితర ఉపాధ్యాయులకు అందరికీ నమస్కారాలు. పిల్లలు, సమయాతీతం అవుతుంది కాబట్టి త్వరగానే. అయితే మాస్టర్ చెప్పినట్టు ఈ పాఠశాలకు నేను వచ్చి ఇంకా పూర్తిగా ఒక సంవత్సరం కూడా కాలేదు. అయినప్పటికీ కూడా అంటే ఉషారాణి మేడం గారి గురించి నాకు తెలిసిన విషయాలైనా సరే తక్కువే అయినా కూడా నేను గమనించిన, నేను తెలుసుకున్న కొన్ని విషయాల్ని మీ ముందుంచడానికి ప్రయత్నం చేస్తాను. చిరునవ్వు మోము మహారాణి, ఆహ్లాదకర వచనామృత వాణి, విజ్ఞాన శాస్త్ర సార్వాణి, అజ్ఞాన తిమిర సంహరిణి శ్రీమతి ఉషారాణి మేడం గారికి. ఎందుకంటే నేను ఎప్పుడు చూసినా ఆవిడ ముఖంలో చిరునవ్వే కనిపించింది. ఎప్పుడు మాట్లాడినా రెండు మాటలైనా సరే చక్కగా చల్లగా మాట్లాడారు. అలాగే ఆవిడ విజ్ఞాన శాస్త్రం, జీవశాస్త్రానికి సంబంధించినటువంటి ఉపాధ్యాయురాలు. అందులో ఆవిడ సరస్వతితో సమానం. అలాగే మీ పిల్లల అజ్ఞానాన్ని తొలగించే ఉపాధ్యాయురాలు అయినటువంటి శ్రీమతి ఉషారాణి గారి ఉద్యోగ విరమణ సమయంలో నడుపూరు పాఠశాల తరపున, అలాగే ప్రత్యేకించి మా తెలుగు విభాగం ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల తరపున అభినందనల మాలిక. ఆమె స్వస్థలం శ్రీకాకుళంలో జన్మించారు. దానికి సంబంధించి వాణి హంసలా విహరించే వంశధార ఒకవైపు, నాదస్వరంలా వినిపించే నాగావళి మరొక వైపు. మనం ఎప్పుడైనా శ్రీకాకుళం వెళ్తే ఒకవైపు వంశధార, ఒకవైపు నాగావళి ప్రవహిస్తుంటాయి. వాణిహంసలా విహరించే వంశధార ఒకవైపు, నాదస్వరంలా వినిపించే నాగావళి మరొక వైపు ప్రవహించే శ్రీకాకుళమున ప్రభవించిన విద్యా ఉషా కిరణం. ఆ పక్కనే అరసవల్లి సూర్యనారాయణ స్వామి ఉంటారు. మరి వాళ్ళ తల్లిదండ్రులు ఆ ఉద్దేశంతో ఆవిడకు ఉషారాణి గారు అని పేరు పెట్టారేమో. శ్రీకాకుళమున ప్రభవించిన విద్యా ఉషా కిరణం సాక్షాత్ అరసవల్లి సూర్యనారాయణుని ఆశీర్వచనం.
విద్యారాణి వాణి అంటే సరస్వతీదేవి పద మంజీర నాద ఝరి వంటి జీరి వారింట, వాళ్ళ ఇంటి పేరు జీరి అంటే వాళ్ళ తల్లిదండ్రుల ఇంటి పేరు, వారింట జనించిన విద్యా కుసుమం వాళ్ళ తల్లిదండ్రులు శ్రీమతి పాపాయమ్మ అన్నయ్య రెడ్డి పుణ్య దంపతులకు ఆ పక్కనే శ్రీకూర్మం అని మరో గొప్ప క్షేత్రం ఉంటుంది. కాబట్టి శ్రీమతి పాపాయమ్మ అన్నయ్య రెడ్డి పుణ్య దంపతులకు శ్రీ కూర్మనాథ స్వామి వరప్రసాదంగా ఆవిడ జన్మించారు. ఆవిడ విద్యాభ్యాసం అంతా కూడా దాదాపుగా శ్రీకాకుళం ప్రాంతంలోనే సాగిందట. సుగుణాలకు నెలవై ప్రశంసలకు కొలువై సాగిన మీ విద్యాభ్యాసం భవిష్యత్ ఉపాధ్యాయ వృత్తికి మార్గనిర్దేశకంగా సాగింది. ఇక ఆవిడ శ్రీకాకుళంలో జన్మించారు, అక్కడే చదువుకున్నారు. తర్వాత మన అదృష్టం, మనందరం ఆవిడతో కలిసి పనిచేసే అదృష్టం, విశాఖపట్నానికి ఆవిడ వివాహానంతరం వచ్చి ఆ తర్వాత ఇక్కడ ఉపాధ్యాయురాలుగా ఇక్కడే జీవితం స్థిరపడ్డారు. దీన్ని ఉద్దేశించి ప్రాతకాలాన తూర్పు దిశన శ్రీకాకుళాన ప్రభవించిన ఉషాకిరణాలు జిల్లాల ఎల్లలు దాటి విశాఖ సముద్ర తీరాన ప్రకాశించాయి. ఉషారాణి గారి పుట్టినిల్లు శ్రీకాకుళం నుండి మెట్టినిల్లు విశాఖలో అడుగుపెట్టి శ్రీ సత్యనారాయణ రెడ్డి గారు వారింట వెలుగులు నింపారు. ఇక వారి భర్త రక్షణ శాఖలో పనిచేస్తారని చెప్పారు. కాబట్టి రక్షణ శాఖలో ఒడిదుడుకుల ఒత్తిడుల ఉద్యోగ జీవనం సాఫీగా సాగడానికి భర్తకు చేదోడు వాదోడుగా నిలిచి సమర్థ అర్ధాంగిగా కుటుంబాన్ని చక్కదిద్దుకున్నారు. రత్నాల లాంటి పిల్లలు ప్రమోద, సాయి మణికంఠ వారిని ఉన్నత విద్యావంతుల్ని చేసి ఉన్నత సాంకేతిక నిపుణులుగా తీర్చిదిద్దడంలో వారి పాత్ర ప్రశంసనీయం. ఇక ఉపాధ్యాయ వృత్తికి సంబంధించి విజయవంతమైన ఉపాధ్యాయ వృత్తి విద్యార్థులను తల్లిలా ఆదరించే ప్రవృత్తి. ఇప్పుడే చూసాం ఆవిడ పట్ల విద్యార్థులకి ఎంత ప్రేమ ఉందో. ఎవరు చెప్పకపోయినా ఆ విద్యార్థులు వాళ్ళంతటి వాళ్ళే ఒక చిన్న స్కిట్ తయారు చేసుకుని ఆవిడ మీద ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. మనందరికంటే ముందే ఆవిడ్ని చక్కగా సత్కరించుకున్నారు. ఎందుకంటే ఆవిడ ఉపాధ్యాయ వృత్తి విద్యార్థులను తల్లిలా ఆదరించే ప్రవృత్తి కాబట్టి ఆ విధమైన అభిమానాన్ని సంపాదించుకున్నారు. ఈమె 1990 శ్రీ శుక్లనామ సంవత్సరంలో ఉపాధ్యాయ వృత్తిలో ప్రవేశించారు. శుక్లపక్ష చంద్రుని వలె దినదినాభివృద్ధి చెందారు. బడుగు బడి పిల్లలకు అంటే మన ప్రభుత్వ పాఠశాల పిల్లలకు అక్షరాల వెన్నెల వెలుగులు పంచారు. ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయురాలిగా పెందుర్తి మండలంలో సుమారు 2 దశాబ్దాల వీరి ప్రయాణం స్ఫూర్తిదాయక ప్రస్థానం. ఇక 2009వ సంవత్సరంలో జీవశాస్త్ర అధ్యాపకురాలిగా పదోన్నతి పొంది ఆనందపురంలో మహదానందంగా సేవలు అందించారు. అలాగే ఇక ప్రత్యేకంగా మన పాఠశాలలో ఆవిడ అందించిన సేవల గురించి చెప్పుకోవాలి. 2013వ సంవత్సరంలో మన నడుపూరు ఉన్నత పాఠశాలలో వారు అడుగుపెట్టిన వేళ విశేషమేమో గాని సుమారు పుష్కర కాలం, ఇందాక మాస్టర్ చెప్పినట్టు ఒక పాఠశాలలో మహా అయితే 8 ఏళ్లే, అంతకంటే అవకాశం ఉండదు. మరి పదవీ విరమణ వయసు పెరగడం ఈ కారణాల వల్ల అయి ఉండొచ్చు బహుశా. 2013వ సంవత్సరంలో మన నడుపూరు ఉన్నత పాఠశాలలో అడుగుపెట్టిన వేళ విశేషమేమో గాని సుమారు పుష్కర కాలం సుదీర్ఘ సేవలు మీరు అందించడం మా అందరి సుకృతం. ఉద్యోగ విరమణ పర్యంతం బదిలీ లేని మజిలీగా నడుపూరు పాఠశాల నిలవడం చారిత్రక విశేషం. మన పాఠశాల అభివృద్ధికి మీరు చేసిన కృషి అశేషం. విద్యార్థుల పట్ల మీ ప్రేమ సశేషం. ఇక ఆవిడ నడవడిక గురించి రెండు మాటలు. ప్రధానోపాధ్యాయుల పట్ల విధేయత, సహోపాధ్యాయుల పట్ల వినమ్రత, యువ ఉపాధ్యాయులు అంటే మా తరం ఉపాధ్యాయుల పట్ల సమానత, విద్యార్థిని విద్యార్థుల పట్ల మమత ఆమెకు ఆభరణాలు. బోధనాభ్యసనలో వారు సాధించిన నేర్పు, విధి నిర్వహణ సామర్థ్యంలో ఆమె చూపిన ఓర్పు మా తరానికి మార్గదర్శక సూత్రాలు. మీకు హృదయపూర్వక నమస్కారాలతో మరొకసారి పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలండి.